रब को याद करूं, एक फरियाद करूं, रब को याद करूं, एक फरियाद करूं, बिछड़ा यार मिला दे ओए रब्बा, बिछड़ा यार मिला दे ओए रब्बा, मेरा दिलदार मिला।
హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్, నమస్కారం. నా ఛానల్లో ఇప్పటి వరకు వస్తున్న వీడియోస్ చూస్తున్న వారికి, చూసిన వారికి, నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఫ్రెండ్స్, మా గ్రామంలో ప్రతి ఏడు నాగూర్ మీరా ఖాదర్ వలీ జెండా నిషాన్ గంధ మహోత్సవాన్ని ఎంతో ఘనంగా కనుల విందుగా జరుపుకుంటారు. ఈ గంధ మహోత్సవంలో ఆ ప్రాంత ప్రజలే కాకుండా ఆ ప్రాంతానికి ఇరువైపులా ఉన్న భక్తులు కూడా ఈ గంధ మహోత్సవంలో పాల్గొంటూ తమ భక్తిని చాటుకుంటూ తమ మనసులో ఉన్న కోరికలను కోరుకుంటూ మొక్కులు తీర్చుకుంటుంటారు. ఈ వీడియోలో చూస్తున్న నాగూర్ మీరా ఖాదర్ వలీ జెండా నిషాన్ గంధ మహోత్సవం 28వ గంధ మహోత్సవం. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తున్న సన్నివేశం ఏమిటంటే, గంధ మహోత్సవానికి సిద్ధమైన నాగూర్ మీరా ఖాదర్ వలీ జెండా నిషాన్ను పల్లకిలో ఊరేగింపుగా తీసుకొని వచ్చిన ఆ జెండా నిషాన్ను ఆ దర్గా సన్నిధికి తీసుకొని వచ్చి అక్కడ ప్రార్థనలు చేయడం జరుగుతుంది. హలో ఫ్రెండ్స్, ఆగండి, అప్పుడే ఈ వీడియోని స్కిప్ చేయకండి. తదుపరి కార్యక్రమాన్ని నేనైతే చెప్పడం లేదు. తదుపరి ఈ కార్యక్రమాన్ని మీరే కనుల విందుగా చూసి ఆ స్వామివారి కృపకు పాత్రులు అవ్వగలరని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ గంధ మహోత్సవాన్ని పూర్తిగా చూడాలనుకున్న వారు ఈ ఛానల్లోనే పార్ట్ 1 మా గ్రామంలోని గంధ మహోత్సవం అని టైటిల్తో మొదలెట్టాను. మీరు ఈ గంధ మహోత్సవం పూర్తిగా చూడదలుచుకున్న వారు పార్ట్ 1 కాడ నుంచి చూసి ఆ స్వామివారి కృపకు పాత్రులు అవ్వగలరని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా గ్రామంలో జరిగే నాగూర్ మీరా ఖాదర్ వలీ జెండా నిషాన్ గంధ మహోత్సవం మీకు ఈ వీడియోలో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది నా ఈ ఛానల్లో నా వీడియోస్ చూస్తున్నారే కానీ వీడియోకి లైక్ చేయడం మర్చిపోతున్నారు. మరిన్ని ఇటువంటి వీడియోస్ అప్డేట్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను. Thank you friends, ధన్యవాదములు.
मिला दे ओए रब्बा।
रब को याद करूं, एक फरियाद करूं, रब को याद करूं, एक फरियाद करूं, बिछड़ा यार मिला दे, ओए रब्बा, बिछड़ा यार मिला दे।